ఆ మొన్న ఈ మధ్యన ఓ పనిష్మెంట్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేయించాలే సడన్ గా చూసి ఆడనుకున్నా అమలా కృష్ణ గారు మొన్న అర్ధంకి బస్టాండ్ సెంటర్లో ఓ వంక రోడ్ అమ్మాయిలు నడిపింటే వంగో పెట్టి ఉప్పు కారం పెట్టేశాను ఆడేంటరా ఇక్కడ తిరణ్ కొత్త బట్టలు వేసుకుని కూర్చున్నాడా అనుకున్నా ఏంది మిమ్మల్ని కలుగుద్దామని వచ్చాను మా కానిస్టేబుల్ చంపేశారు ఆ కేసు గురించి ఎంక్వైరీ చేస్తుంటే పదేళ్ల క్రితం కందుకూరు పోలీస్ స్టేషన్ లో నమోదైన ఎఫ్ఐఆర్ లో అనుమానితుడిగా మీ పేరుంది అది ఇలాంటి కేసే పది నిమిషాలు స్టేషన్కి వస్తే ఎంక్వైరీ చేసి మళ్లీ దింపేస్తావా ఇరవై సంవత్సరానికి ఒక్కసారి జరిగే తెరనాడు నా ఒంటి సేత్తో జరగాలి రావడం కుదరదు తర్వాత కలవ దేవుడు లేకపోతే జాతర ఆగిపోద్ది పూజారి లేకపోతే పూజ ఆగిపోద్ది ఈ డప్పులు లేకపోతే సౌండ్ ఆగిపోద్ది మీరు లేకపోతే ఇక్కడే ఆగదు కానీ ఓ పది నిమిషాలు స్టేషన్ రండి సార్ స్టేషనా అది ఎట్ట ఉంటుంది ఎప్పుడు చూడలేదే ఎరా మన స్టేషన్ ఎప్పుడన్నా చూసామా ఎందుకట్టనవుతు చిన్నప్పుడు మా తెలుగు మాస్టర్ భూతపదం గుర్తొచ్చి ఎందు అది ఒరే అప్పిగా సుబ్బిగా నువ్వు ఎవడైతే నాకేంట్రా నా టొప్పిగా వచ్చిన నుంచి సోతున్నా నీ కళ్ళల్లో భయం కనబడలా ఈ కటారి కృష్ణ పేరు మాత్రమే నీకు తెలుసు ఆ పేరుకున్న బ్యాక్గ్రౌండ్ తెలీదు